అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనండేవి ప్రస్తుతం ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్తే సార్ జగన్ గారు అంటే పదిహేడున లండన్ వెళ్తున్నారు అంటూ వార్తలు అయితే బయటికి వస్తున్నాయి అయితే షర్మిన గారు కూడా చెప్పడం జరిగింది పాస్పోర్ట్లు రెడీ చేసుకుంటున్నారు అంటే కావాల్సిన అక్విప్మెంట్ అంతా రెడీ చేసుకుంటున్నారు అంటున్నారు అంటే ఇందులో వాస్తవం ఎంత ఉంది సార్ నిజమేంటారా వాస్తవమే కదా న్యాయస్థానాన్ని ఆశ్రయించారు కదా అవునవును సహజంగా మీరు నేను వెళ్ళాలంటే పాస్పోర్ట్ ఉంటే సరిపోతుంది వీసా వస్తే సరిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి అంటే న్యాయస్థానాల అనుమతి కావాలి కాబట్టి న్యాయస్థానాన్ని అనుమతి కోరారు ఆయన అంటే ఆయనకు ప్రత్యేకం కదా అందుకోసం అని చెప్పని ఆయన న్యాయస్థానం అనుమతి కోరారు పదిహేడు అనేది పదిహేనా పదిహేడు అనేది తేలలేదు కానీ విదేశాలకు వెళ్ళడం మాత్రం పదిహేడు అని చెప్పేసి అన్నారు అదే పదిహేనో తారీఖా పదిహేడో తారీఖా పదమూడు ఎన్నికలు అయిపోతాయి పద్నాలుగు విశ్రాంతి తీసుకుంటారు అందరితో సమీక్ష చేసుకుంటారు పదిహేను నుంచి పదిహేడు మధ్య ఎప్పుడైనా కుమార్తెను చూడటానికి ఆయన వెళ్ళొచ్చు అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు అంటే ఎప్పుడు ఎలక్షన్ అయిపోయిన వెంటనే వెళ్ళ వెళ్ళడం వెనుక అంతరాధం ఏముంది సార్ అంతరాధం లేదు పరమార్థం లేదు నేను గత ఆరు ఆరు నెలల నుంచి చెబుతానే ఉన్నాను మన దాంట్లో ఇంతకుముందు రెండు సార్లు చెప్పడం కూడా జరిగింది మరోసారి పునర్గరిస్తున్నాను ఓటమి అనేది ఆయనకు అర్థమైపోయింది ప్రజలు తిరస్కరిస్తున్నారని అర్థమైపోయింది అర్థమైన తర్వాత దాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే దాంట్లో విఫలమయ్యాడు అందువల్ల వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది లేకపోతే వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు అంటే జనరల్గా ఎప్పుడు సమ్మర్ సమ్మర్ వెకేషన్కి లండన్ వెళ్తారు కూతురితో టైం స్పెండ్ చేస్తారు అనేది వార్తలు ఉన్నాయి కానీ ఈసారి అంటే సమ్మర్ కూడా అయిపోవచ్చింది దగ్గర దగ్గరగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత అంటే కొన్ని అనుమానాలు కూడా రేగెత్తుతున్నాయి సార్ దీని అంటే ప్రతిసారి అయితే వెళ్ళరు ఓకే మామూలుగా సహజంగా ఏందంటే పోయినసారి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి కాబట్టి ముందస్తు ప్రణాళికతోటి వెళ్ళారు నేను ఇక్కడ లేను అదే చెప్పారు కదా నేను ఇక్కడ లేనని మరి వచ్చిన తర్వాత ఏం చేశారు నాకు తెలియదు అని కూడా చెప్పడం జరుగుతుంది అంటే ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఏం జరుగుతుందో అధికారులు చెప్పట్లేదు అనమాట అంటే ప్రభుత్వం మీద ఆయనకు అంత పట్టుందనేది అర్థమైపోతూ ఉంది కదా ఇప్పుడు కూడా మామూలుగా తర్వాత మొన్న ఇల్లు వచ్చారు సహజంగా ఏందంటే ఇవన్నీ రాజకీయంగా రాజకీయ అవసరాల గురించో లేకపోతే దేని గురించో మాట్లాడుతూ ఉంటారు రాజకీయ నాయకులు చెప్పి చాలా వరకు పట్టించుకోవాల్సిన పని లేదు విదేశాలకు వెళ్ళినప్పుడు లేకపోతే ఎవరినన్నా అదుపులో తీసుకున్నప్పుడు నాకు తెలియదేనో ఇవన్నీ సటపరంగా అని ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు ఎప్పుడూ వచ్చే అవకాశం సార్ రిటర్న్ నాకు తెలిసి రాకపోవచ్చు ఎందుకు సార్ మళ్ళీ ఆయన అధికారంలో వస్తున్నారు అని చెప్పని ఎన్నికల ఫలితాలు ప్రకటించిన తర్వాత చూస్తే ఆయన గనుక అధికార పేయడం తగ్గితే వస్తారు ఓకే లేకపోతే రారని నేను బలంగా నమ్ముతున్నాను అందులో ఎలాంటి సందేహం కూడా ఏమీ లేదు అంటే రాకపోవడం మనకి గల కారణం ఉంటాయి ఏమై ఉండొచ్చు వస్తే ఆయన చాలా ఇబ్బందులు ఉన్నాయి అధికారం ఉంటే తప్ప ఆ భారతదేశంలో ఆయన మనుగడ సాగించలేడు ఓకే ఆయనకి ఆయన మీద ఉన్నటువంటి అభియోగాలు అవి విచారణ ఏ పరిస్థితుల్లో ఉన్నాయో తెలుసు కాబట్టి ఇంత జరిగిన తర్వాత ఏమీ లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు కారాగారంలో పెట్టిన దానికి ఇన్ని కుంభకోణాలు బయటపడుతున్న తర్వాత దానికి సంబంధించిన అన్ని ఎదుర్కోవాలి కదా తెలుసు కదా ఆయన ఏ విధంగా చేశాడు చంద్రబాబు నాయుడు గారిని అంటే జనరల్గా ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత కొన్ని రోజులు టైం పట్టుంది సార్ అంటే వాళ్ళకి వాళ్ళు సెల్ట్ అవ్వడానికి అవును మళ్ళీ వెళ్ళడానికి అనుమతి రాదుగా నీకు అదే అది అర్థం కావట్లేదు మీరు పిచ్చివాళ్ళలాగా ఉన్నారు మీరు అదేంతా నేను ఉదాహరించారు మీరు నేను వెళ్ళడానికి అయితే ఎప్పుడైనా వెళ్ళొచ్చు మనం ఓకే ఆయన బయటకు వెళ్ళాలంటే న్యాయస్థానాలు అనుమతి కావాలి కదా అంటే ఇంక వీళ్ళు ఒకవేళ అధికారులు రాకపోతే కనుక మీరు వీరు వెళ్ళనివ్వరు అని ముందే తెలిసిపోయింది అంటారు అంతే అనుమానం దాంట్లో ఓకే సార్ అయితే నిన్న ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ చేస్తూ అంటే చాలా అంటే డెవలప్మెంట్ గురించి కూడా చాలా బాగా మాట్లాడడం జరిగింది సార్ ఇంత డెవలప్మెంట్ కళ్ళ ముందే కనిపిస్తుంది వాయు వేగంతో జరుగుతుంది ఇది ఎవ్వరికీ జనాలు కనిపించట్లేదా అంటే పచ్చ ముసుగులు ఉన్న వాళ్ళు ఎవరికీ కనిపించట్లేదా అంటూ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది దీని గురించి మీరు ఏమంటారు అంటే డెవలప్మెంటు ఆయనకి తెలిసిన డెవలప్మెంట్ ఆయన చెప్పిన డెవలప్మెంట్ రెండు చెప్పండి మీరు మీకు కనపడ్డ చాలా చెప్పారు సార్ పోర్టు నిర్మాణం అని చెప్పారు నెక్స్ట్ ఎక్కడ ఎక్కడ ఎవరికి ఇచ్చారో ఆదానికి ఇచ్చారు పోర్ట్లు ఇక్కడ నిర్మాణం ఎంత వేగవంతంగా జరిగింది చెప్పండి ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ పరం చేశారు కదా అది డెవలప్మెంటా ఇంకా రెండోది చెప్పండి మీకు తెలిసింది చాలానే చెప్పారు సార్ అతను మీరు ఇప్పుడు అంటే నేను చెప్తే విమర్శించినట్టు ఉంటాయి కదా నువ్వు చెప్తే అది ఏమన్నా కాదని నేను చెప్తాను అంటే ఇప్పుడు అంటే కుటుంబానికి ఏం కావాలి ఒక ఫ్యామిలీ రన్ చేయడానికి ఏం కావాలి కనీస వసతులు నేను ఎన్ని ఇస్తున్నాను అని చెప్పారు ఇంకా ఇస్తున్నారు సెంటు భూమి అన్నారు సెంటు భూమిలో ఇల్లు కట్టుకోమన్నారు ఎన్ని నిర్ణయం కేంద్ర ప్రభుత్వం ఇరవై లక్షల ఇల్లుకి అనుమతి ఇచ్చింది నువ్వు ఎన్ని కట్టావు ఎన్ని పూర్తి చేసావు నీ కేంద్రం ఇచ్చిన తర్వాత నువ్వంత అంత అయితే అయితే అన్ని పూర్తి అవ్వాలి కదా ఇప్పుడు మామూలుగా నేను రైతు భరోసా కేంద్రాలని నిర్మించానని చెప్పి చెబుతున్నాడు రైతు భరోసా కేంద్రాలు ఈ రోజుకి చాలాకి అద్దెళ్లలో ఉన్నాయి అద్దె కట్టలేదని చెప్పి అవునవును అవును అద్దెకట్టలేదని కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఖాళీ చేయించడం అని జరిగింది జరుగుతుంది కదా మరి ఆయన చెప్పిన దాంట్లో అది అబద్ధం తేలిపోయింది కదా మధ్యపా నిషేధం అన్నాడు చేయలేదు కదా ఇప్పుడు ఫలాంటి చేశామని చెప్పుకోవడానికి అభివృద్ధి అంటే రహదారులు ఎందుకు ఇట్లా ఉన్నాయి అంటే రహదారులు వేస్తే ప్రయాణం చేస్తారు జేబుల్లో డబ్బులు అయిపోతాయి అని భయమా మరి విద్యుత్ ఛార్జీలు అన్నిసార్లు ఎందుకు పెంచారు అభివృద్ధికి సూచిక ఇది సాగునీరు ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేకపోయావు డెబ్బై రెండు శాతం అయినటువంటి పోలవరాన్ని నువ్వు ఎందుకు పూర్తి చేయలేకపోయావు నీ హయాంలో మరి సౌర విద్యుత్తు కావచ్చు లేకపోతే వేరే విధంగా కావచ్చు ఆ రోజు విద్యుత్తు ఎంత చౌక ధరలో ప్రజలకు అందించాడు చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చిన తర్వాత ఎందుకు దాన్ని ఇంత రేట్లు కొనాల్సి వస్తుంది ఎందుకు ఇంత భారం ఎడమీద మోయ్యా మోపాల్సి వస్తుంది దానికి సమాధానం ఉందా అభివృద్ధి అంటే ప్రజలు అభివృద్ధి నిజంగా నువ్వు అన్నట్టు నువ్వు చేసిన అభివృద్ధి ఇలాలో కూర్చోబెట్టి వాళ్ళకి పెడతానా అని అభివృద్ధి కనుక ఉన్నట్లే నిస్సందంగా నీకైతే ఓట్లు వేస్తారు కదా మరి ఈ దాడులు ఎందుకు ఈ దౌర్జన్యాలు ఎందుకు ప్రజల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి ఎందుకు దౌర్జన్యాలు జరుగుతున్నాయి జగన్ గారు లండన్కి అన్నారు కదా అంటే లండన్కి జగన్ గారే వెళ్తున్నారా ఇంకా తోటి ఎవరన్నా అనుచరులే అవకాశం ఉందంటారు ప్రస్తుతానికి వాళ్ళిద్దరు ఎందుకంటే వాళ్ళు న్యాయస్థానాలు అనుమతి కావాలి కాబట్టి అనుమతి అవసరం లేన వాళ్ళు చాలా మంది వెళ్ళిపోతారు అంటే ఒక సందర్భంలో మీరు చెప్పడం జరిగింది చాలా మంది వెళ్ళే అవకాశం ఉందని నిస్సందేహంగా నిస్సందేహంగా అధికారులు అయితే వస్తారు ఇవాళ కాదు రేపైనా సరే రాజకీయ నాయకులకి మరీ ఘోరాలు నేరాలు చేసిన వాళ్ళు ఎన్నిక రాకపోవచ్చు అంటే ఎంతమంది వెళ్ళే అవకాశం సార్ మీకున్న సమాచారం ప్రకారం మాకున్న సమాచారం ప్రకారం అధికారులు కావచ్చు లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు రమారమే ఒక వెయ్యి మంది దాకా కనపడుతుంది వెయ్యి మంది వెళ్ళే అవకాశం ఉంది సార్ అంటే కాంగ్రెస్ ఒక వైసీపీ నుంచి వైసీపీ నుంచే మొత్తం మీద అంటే అధికారులు మా వైసీపీకి లెక్క కట్టకూడదు కదా అధికారులు కాకుండా వైసీపీ నాయకులతో కలిపి ఒక వెయ్యి మీద కనపడుతున్నాను ఓకే సరే అంటే వెయ్యి మంది ఈ అవినీతి అంటే జగన్కి వత్తస్ అంటే వాళ్ళు ఇంకా తిరిగి వచ్చే అవకాశం కూడా ఉండే అవకాశం లేదు కదా సార్ అట్లా అంటే అధికారులు రావాలి కదా మిగిలిన వాళ్ళు అధికారులు రప్పిస్తారు ఇలాక రేపు అయినా సార్ రేట్ కార్నర్ నోటీస్ ఓకే ఓకే సార్ ఇది ఇంకో విషయం అదే జగన్ గారు కేసుల గురించి కూడా మాట్లాడుతూ అంటే షరి సునీత చేసిన వ్యాఖ్యలు మీ మీ మీద అలాంటి ప్రభావం చూపే అవకాశం ఉందంటే ఏ ప్రభావం చూపుతూ అసలు సునీతని కడపలో ఎవరు నమ్మట్లేదన్న వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది దీని గురించి మీరు ఏమంటారు మరి ఎవరు నమ్మన్నప్పుడు న్యాయస్థానానికి వెళ్ళి వాళ్ళు మాట్లాడకూడదు అని ఎందుకు తెచ్చుకున్నారు గేగాటర్ అక్కడే డొలతనం అర్థమైపోతూ ఉంది కదా నమ్ముతున్నారనే కదా ప్రజలు నమ్ముతున్నారనే కదా దాని మీద గేగా ఆటర్ తెచ్చుకుంది అక్కడ ఇప్పుడు అసలు ప్రారంభంలోనే మన డొల్లతనం కనపడతా ఉంది కదా నమ్ముతున్నట్టే కదా దాంట్లో అనుమానం ఏముంది ఆమె ఆమె అడిగిన దానికి సమాధానాలు ఏంటి వాళ్ళ ఆమె అడిగిన దానికి సమాధానాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర ఆమె ప్రశ్నిస్తున్న దానికి లేవు ఇప్పుడు వైద్యులు చెప్పాలా ఏ తోటి చంపారు అని చెప్పి నిపుణులు చనిపోయిన వ్యక్తి తోటి చనిపోతే తోటి లేకపోతే విష ప్రయోగమా లేకపోతే ఉరేసుకొని చనిపోయాడా ఊపిరాడ చనిపోయాడా లేకపోతే ఏ విధంగా చనిపోయాడని చెప్పాల్సింది వైద్యులు మరి జగన్ గారు ఏమీ చూడకుండా మనిషిని అలా చూసి అంటే ఆయనకు ఒక మనిషిని చూస్తే లోపాలన్నీ తెలుస్తాయి కావాలా దివ్యశక్తులు ఉన్నాయి కావాలా ఆయనకి మనిషిని చూసి ఎలా చెప్పారని ఆ అమ్మాయి ప్రశ్నించింది కదా మరి దానికి ఆయన దగ్గర సమాధానం ఉందా ఇప్పుడు ఆమె చాలా విభ్రంగా చెప్పింది కదా నిన్న మమ్మల్ని అడిగితే నేను ఇంటికి రాబోయే సమయంలో నేను ఇంటికి వస్తే ఆయన బయటికి వెళ్ళేవాడు నాకు బాగా అతి చనువు భారతి గారు కుటుంబ అందరిలో గల ఆమె నాకు చనువు కానీ ఇలా ఎందుకు మారిపోయిందో అర్థం కావట్లేదు మరి ఏంది ఇలా జరుగుతుంది అని చెప్పని మా నా తల్లిగారు ప్రశ్నిస్తే ఏముంది మీ అల్లుడి మీద కూడా అంటే నీ తమ్ముడు మీద కూడా విచారణ చేయాలంటే చెయ్యండి నా తమ్ముడు నిన్నైనా విచారణ చేయండి నా తమ్ముడే దోష అయితే శిక్షించండి అని చెప్పని నా తల్లి చెప్పింది దానికి సమాధానం లేదు ఏముంది ఆయన ఏమో భారతీయ జనతా పార్టీకి వెళ్తాడు నా మీద ఇంకొక అదనంగా మరి ఇంకో ఫిర్యాదు వస్తుంది అందుకంటే ఏం జరిగిద్ది అని చెప్పని మాట్లాడేవాళ్ళు అని చెప్పి చెబుతుంది కదా దానికి ఏంటంటే సమాధానం పానీ నిజమేంటో మీరు చెప్పండి నిజమేంటో మీరు చెప్పండి ఇది పలానాళ్ళు చంపారు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి నేను ఎందుకు పట్టింది ఐదు సంవత్సరాలు ఈ ఈ ప్రజల్లో ఈ ప్రజలందరూ అడుగుతూనే ఉన్నారు కదా సీబీఐ అధికారు మీద కేసు ఎవరు పెట్టించారో చెప్తా ఉన్నారు చంపిన వ్యక్తి పలానా వాడు చంపమంటే నేను చంపానని చెప్పాను చంపిన వ్యక్తి చెబుతున్నాడు ఇంత ధనం ఇచ్చారని చెబుతున్నాడు ఒక ఆయన ఏమో బజార్కు వచ్చేసి మైకుల ముందుకు వచ్చేసి లేదు గుండు పడితో చనిపోయారని ఎట్లా చెప్పారు అక్కడ రక్త ముడుగులు అలా కనపడతా ఉంటాయి మౌలాళ్ళకైనా అర్థమైంది కదా అంత రక్తం పొడుగు కనబడిన తర్వాత గుండు వస్తే రక్తం వచ్చిందా బయటికి ఏమో సార్ అంత చిక్కని అదే మీదేమని అదే కదా మరి అదే అదే ఇప్పుడు అంత చిక్కట్లేదు కాబట్టి అర్థం అందరికి అర్థం కాని పరిస్థితి అది సార్ ఇంకో విషయం అంటే జనరల్గా చిన్న చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా స్మార్ట్ ఫోన్ ఉంటుంది సార్ ఇప్పుడు దాకా జగన్ గారికి ఫోన్ కూడా లేదంట సార్ నిజమే అంటారు అది అంటే నిన్న మీడియాలో చెప్పడం జరిగింది ఓ వాడుకోకం ఆయన ఉన్న ఎందుకులే మనకు పక్కన వాళ్ళు ఉంటారు కదా పిఏలు లేకపోతే వేరే వాళ్ళకు ఉంటాయి అంటే పర్సనల్ ఫోన్ అనే ఉంటుంది కదా సార్ అవసరం ఏముంది ఆయనకి ప్రజలతో సంబంధం ఏముంది ఆయనకి సంబంధం లేదు కదా ఏ చిన్న విషయానికైనా సార్ పిఎఫ్ చూస్తారు కదా ఏముంది దాంట్లో పక్కన ఉండడు కదా సార్ అంటే మనం సింగిల్గా ఉన్నప్పుడు కూడా పిఏ పక్కన ఉండేది ఉంటారు కదా ఉంటేనే కదా ఏకుండా ఫోన్ చేసింది ఓకే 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 సార్ సార్ చూద్దాం సార్ ఏం జరిగిపోతున్నారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్